సో ప్రైవేట్ జాబ్స్ చేయలేక నాగార్జున అనే పర్సన్తో కొంచెం మాకు కాంటాక్ట్ అయ్యాము. సో తను అన్నారు మాకు ఆచార్య ఎన్జిఓ నాగార్జున యూనివర్సిటీలో డాక్ కాంట్రాక్ట్ బేస్లో జాబ్స్ ఉన్నాయి మేడం, కంప్యూటర్ అసిస్టెంట్గా అని చెప్పి చెప్పారు.
ఆటో కిందగానే ఆటో డైరెక్ట్గా కలెక్టరేట్ నుంచి మాట్లాడుకోవటమే. అంతేలేండి. ఇంకా రాలా రాజే గారు, మేమైతే ఇక్కడే ఉన్నాం కలెక్టరేట్లో.
సో మేము వెళ్ళాము ఇంటర్వ్యూకి. నాకు టెస్ట్ కూడా పెట్టారు అక్కడ, కంప్యూటర్ ఇచ్చేసి. మరి అక్కడ ఎలా ఇచ్చారో మాకు తెలియదు.
లోపల కాదు, ఇక్కడ గ్రీవెన్స్ సెల్ ఉంటుంది కదా, రాగానే లెఫ్ట్ సైడ్ జనాలు కనపడతానే ఉంటారు మీకు పందిరేసి.
సిస్టమ్ ఇచ్చారు, టైపింగ్ టెస్ట్ పెట్టారు. సో నువ్వు క్వాలిఫై అయ్యావమ్మా, నీకు ఒక వన్ వీక్లో అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చింది అని చెప్పారు.
కళ్ళ లోపలికి వెళ్ళ అవసరం లేదు, బయటే.
అదేంటి సార్ ఇంకా మేడంని కల్పించరా అంటే, లేదు నేనే అక్కడ సెక్షన్ ఆఫీసర్ని అని చెప్పారు మాకు.
సర్లేండి.
ఓకే సెక్షన్ ఆఫీసర్ అన్నారు కదా అని చెప్పేసి మేము నమ్మేసేసేసాము. ఇంకా మా నాన్నగారు కూడా ఇక్కడ వర్క్ చేస్తారు.
ఇంకొక అతను వస్తాడంట, రెండు సంతకాలు ఆయన పెట్టాలి.
మా నాన్నగారు థర్టీ టూ ఇయర్స్ నుంచి గవర్నమెంట్ ఎంప్లాయీ. కానీ ఇలాంటివేవి మా నాన్నగారికి తెలియదు.
పన్నెండు అయింది
మేమే అడిగాము. సో జస్ట్ ఇలా పరిచయం ఉంది అని చెప్పేసి మా నాన్నగారితోటి పర్సన్ రవి అనే అతను ఆయన్ని మాకు పరిచయం చేశారు, నాగార్జున అతన్ని.
తను చేసేది ఏం లేదు, ఇవ్వటమే, ఇచ్చి అక్నాలజ్మెంట్ తీసుకో.
సో ఆయన ద్వారా మేము ఇలా ఇంటర్వ్యూకి అటెండ్ అయిన తర్వాత మాకు ఇంటర్వ్యూ కండక్ట్ చేశారు. మా మరిది గారికి ఏమో కోర్టులో అటెండర్గా ఇప్పిస్తానన్నారు, నాకేమో ఆచార్య ఎన్జి రంగా దానిలో అసిస్టెంట్ కంప్యూటర్ ఆపరేటర్గా ఇప్పిస్తానన్నారు.
అంటే రాజా గారు రావాలిగా, ఏంటి ఇంతవరకు రాలా, ఫోన్ కూడా ఎత్తట్లేదు ఆయన, ఫోన్ కూడా ఎత్తలేదు రెండు సార్లు చేసి.
మొత్తం టెస్టులు పెట్టారు. మొత్తం మా డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసాం, జిరాక్స్లన్నీ సబ్మిట్ చేసిన తర్వాత మా దగ్గర నుంచి నా దగ్గర నుంచి టూ ల్యాక్స్, మా మరిది గారి దగ్గర నుంచి టూ ల్యాక్స్ తీసుకున్నారు. ఆ తర్వాత నెక్స్ట్ డేనే మమ్మల్ని ఆఫీస్ మానేయమన్నారు. మమ్మల్ని ఆఫీస్ మానే మనపోతే మేము అసలు ఈ కంప్లైంట్ కూడా మేబీ రేస్ చేసే వాళ్ళం కాదు, మేము జాబ్స్ మేము చేసుకునే వాళ్ళం.
ఫోన్ ఎత్తాలి కదా.
మమ్మల్ని జాబ్స్ మానేయమన్నారు.
జిల్లా కోర్టులో తిరుగుతున్నా, కలెక్టరేట్లో ఇది కలెక్టరేట్గా అది నుంచోనుంది.
సో మేము అక్కడ జాబ్స్ మానేసేసరికి సడన్ గా జాబ్ మానేయమనేసరికి నా సర్టిఫికేట్ టెన్త్ క్లాస్ కూడా కాలేజ్ వాళ్ళు అక్కడే పెట్టేసుకొని త్రీ మంత్స్ మమ్మల్ని అమౌంట్ పే చేసినాకే సర్టిఫికేట్ ఇస్తానని చెప్పారు నాకు టెన్త్ క్లాస్ది.
ఎట్ట పరిచయం వీళ్ళు?
సో నా సర్టిఫికేట్ అక్కడ స్టక్ అయిపోయింది. నేను వేరే జాబ్ చేయడానికి లేదు.
సాయిబులు కుర్రోడా?
మా మరిది గారు ఇప్పుడు అన్ఎంప్లాయ్మెంట్లోనే ఉన్నారు. సో నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. తనకు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు. ప్రతిసారి కాల్ అనేది బ్లాక్ లో పెట్టేస్తున్నారు. నాగార్జున, పండిత నాగార్జున ఇక్కడే చేస్తున్నారని చెప్తున్నారు. మా నాన్నగారికి రవి అనే అతను, మా నాన్నగారు రని ఇద్దరు అటెండర్స్ అనమాట. సో రవి అనే అతను మా నాన్నగారికి చెప్పారు, ఇట్లా మీ పిల్లలు బాధపడుతున్నారు కదా, ప్రైవేట్ జాబ్ చేయలేకపోతున్నారు అంటున్నారు కదా, కాంట్రాక్ట్ బేస్ మీద ఉన్నాయి జాబ్స్ ఇప్పిస్తామని చెప్తే సరేనని చెప్పేసి మా నాన్నగారు మాకు చెప్తే మేమే మా నాన్నగారిని ఫోర్స్ చేసాం, మేమే కట్టుకుంటాం నీకేం సంబంధం లేదన్నట్టు మేమే ఇచ్చాము. కానీ ఇప్పుడేమో తను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, బ్లాక్ లో పెట్టేస్తున్నారు ఫోన్ అంతా.
ఫస్ట్ మూడు లక్షలు అడిగాడండి.
First first three lakhs three lakhs అడిగారు, ఇద్దరికి సిక్స్ ల్యాక్స్ అడిగారు.
గవర్నమెంట్ ఉద్యోగాలకి డబ్బులు అక్కర్లేదని తెలుసా మీకు?
కానీ కాంట్రాక్ట్ బేస్కి ప్రజెంట్
కాంట్రాక్ట్ బేస్ అన్నాడు.
దానికి కూడా అక్కర్లేదు కదా.
సార్ ఇక్కడ తీసుకోవట్లేదు అని అయితే రూల్ లేదు కదా సార్, ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటున్నారు. సో మేము ఆ ఫ్లోలో ఇంకా నమ్మాం. ఇప్పుడు ప్రతిదానికి ఇప్పుడు మేము నేనైతే ప్రతి చాలా జాబ్లు రాశాను, ఇప్పటికి ఎన్నో ఇంటర్వ్యూలకు అటెండ్ అయ్యాను, ప్రతి దగ్గర నాకు ఇట్లానే ఫేస్ అయ్యింది. సో నాకు విరక్తి వచ్చేసి నేను ప్రైవేట్ జాబ్కి వెళ్ళిపోయాను. ఇంకా చెయ్యలేక నాకంటూ వెనక ముందు ఏం లేదు సార్. నేను నా కష్టం మీద ఎంబీఏ చేశాను, ఇంకా అదే నాకు సోర్స్ అనేది. సో ఇంకా సరే ఫ్యూచర్ ఉంటుంది కదా, కాంట్రాక్ట్ బేస్ అంటున్నారు కదా అని చెప్పేసి నేను నమ్మేసి ఇవ్వ ఇవ్వాల్సి వచ్చింది. నా ఒంటి మీద ఉన్న బంగారం కానివ్వండి, నా మాకున్నాయన్నీ, మా సిస్టర్ కూడా తన గోల్డ్ మొత్తం పెట్టేసేసి మేము అమౌంట్ అనేది ఇచ్చాము.
నా మెడలో కూడా పట్టుకున్నాను.
ఇప్పుడేమో ఆ పర్సన్ అసలు ఎంత కాల్ చేసి సిక్స్ మంత్స్ అవుతుంది సార్.
ఎంతకాలం అయింది?
మా అందరికీ కూడా నారాకోట గ్రామంలో తలా ఒక ఎకరం ఆరు ఎకరం పొలాలు ఉన్నాయండి. ఆ పొలాలకు వెళ్ళటానికి ఒక ప్రభుత్వం వారి యొక్క డొంక ఉంది. ఆ డొంకే మేమందరం కూడా ఆ దారిగా ఏర్పాటు చేసుకొని ఆ డొంక ద్వారా కూడా చేలలోకి వెళ్ళి వ్యవసాయ పనులు చేసుకుని వ్యవసాయ పంటలను ఇంటికి తెచ్చుకోవడానికి కానివ్వండి, మా చేలలో పనులు చేసుకోవడానికి అదే డొంక, అదే ఒకటే మార్గం మా అందరం చేలలోకి వెళ్ళడానికి. అలాంటి డొంకని, ప్రభుత్వ డొంకని మరి సెయింట్ మేరీస్ కాలేజీ యాజమాన్యం వారు డొంకని ఆక్రమించి డొంక మీదే వాళ్ళ హాస్టల్లో ఉన్న డ్రైనేజీ వాటర్ అంతా కూడా డొంక మీద పెట్టి మాకందరికీ పొలాల్లోకి వెళ్ళి వ్యవసాయ పనులు చేసుకోవడానికి రాకపోకలకి విపరీతమైన తీవ్రమైన ఆటంకాన్ని ఏర్పాటు చేస్త ఏర్పాటు చేస్తున్నారు. దానివల్ల మేము చేలలోకి వెళ్ళి పనులు చేసుకోవడానికి, వ్యవసాయ కార్మికులు చేలలోకి రావడానికి, వ్యవసాయ ఉత్పత్తిని ఇంటికి తీసుకొచ్చుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ అంతా కూడా మరి కూరగాయలు పండించే పొలాలు అయ్యి దీనివల్ల రైతులకు చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి సెయింట్ మేరీస్ కాలేజీ వారికి అనేక సార్లు మేము వినతి పత్రాలు సమర్పించి బతిమలాడినా కూడా మా స్పందన వాళ్ళు ఆలకించే పరిస్థితి లేకుండా మా మీద దౌర్జన్యం చేసి రైతులందరినీ కూడా బెదిరించి ఏర్పాటు చేస్తున్నారు. బెదిరించి మీరు ఎంతకైనా సరే మాకు ఇచ్చేసేయండి ఆ పొలాలు, మేమే కొనుక్కుంటామని చెప్పి మా పొలాలని లాగేసుకోవాలని కూడా ప్రయత్నం కూడా చేస్తా ఉన్నారు. కాబట్టి కలెక్టర్ మేడం గారికి ఈరోజు మేమందరం కూడా వచ్చి, మహిళా రైతులందరూ కూడా వచ్చి మేడం గారికి మా యొక్క బాధను విన్నవించుకోవడం జరిగింది. మేడం గారు స్పందించి వెంటనే అధికారులను రమ్మని డిస్కషన్ చేసి మా సమస్య పరిష్కారం చేస్తారని చెప్పడం జరిగింది.